Hi viewers, welcome to Aadhan marokonam. నేను ప్రసాద్. ముందుగా మన తెలుగు ప్రేక్షకులందరికీ, సబ్స్క్రైబర్స్ కి, ప్రతి ఒక్కరికి మన aadhan ఛానల్ తరపున భోగి శుభాకాంక్షలు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి భోగి ఆఫర్, మరో ఎంపీ పార్టీకి గుడ్ బై. ఇక విషయానికి వచ్చేసరికి andhraprdesh లో ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది. మరో ప్రక్కనేమో అభ్యర్థుల పేర్లు ఖరారవుతా ఉన్నాయి. దీంతో పాటుగా అసంతృప్తి జ్వాలలు అనేవి కూడా రగిలిపోతా ఉన్నాయి. ఈ క్రమంలోనే తెల్లారుతుందంటే మొదలు ఏ వ్యక్తి రాజీనామా చేస్తాడా, ఏ ఎమ్మెల్యే వెళ్ళిపోతానంటాడో, ఎవరు పార్టీకి రాజీనామా చేస్తానంటారో ఎవరికి అంత చిక్కట్లా. ఇప్పుడు ఇదే తీరులో మరొక కీలక ఎంపీ కూడా పార్టీకి రాజీనామా చేశారు. ఇది విచిత్రం చూడండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ప్రధాన అనుచరులుగా ఉన్న టీంలో నుంచే రాజీనామాలు వస్తున్నాయి అంటే ఇక దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సరే, ఆయారాంలో గయారాంలో ప్రతి రాజకీయ పార్టీలో ఉంటారు, ఎన్నికల సమయంలో ఇట్లాంటివన్నీ సర్వసహజం అనుకోవడానికి పార్టీ వీడుతున్నది ఎవరో కాదండి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన అనుచరులే ఈ విధంగా పార్టీ వీడుతున్నారు అంటే ఇక వైసీపీ పరిస్థితి ఏమి, అసలు వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనే మీమాంస సందిగ్ధత అయితే వైసీపీ శ్రేణుల్లో నెలకొంది. సరే, మా క్యాడర్ ఉండారు, మా ప్రజలు ఉండారు అనుకుంటే అసలు నాయకులు అందరూ కూడా ఈ విధంగా క్యూ కట్టి ఎందుకు వెళ్ళిపోతున్నారు అనే విశ్లేషణ ఖచ్చితంగా పార్టీ చేసుకోవాలి. ఇక ఆ పార్టీ అభిమానులు ఉంటారు కదా, కార్యకర్తల అభిమానులు, వాళ్ళందరూ అయితే అవాక్ అయిపోతా ఉన్నారు. ఇదేంటి మనమే పెచ్చోళ్ళలాగా ఇంకా పార్టీలో ఉన్నామా ఏంటి, మెయిన్ మెయిన్ క్యాండిడేట్లు అందరూ వెళ్ళిపోతున్నారు ఎందుకు ఏంటి అనే కూడా ఆలోచన కూడా వాళ్ళకు వచ్చేలాగా ఈ రాజీనామాలు ఉంటున్నాయి. సరే, ఇక నేను సస్పెన్స్ ఎందుకులే కానీ ఆ రాజీనామా చేస్తున్న ఎంపీ ఎవరు ఏంటి అని కనుక మనం పరిశీలిస్తే Vallabhaneni Balasouri. ఆయన ప్రస్తుతం Machilipatnam ఎంపీ. గతంలో కూడా గుంటూరులో వైసీపీ తరఫున 2014లో ఆయన పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అఫ్ కోర్స్ ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ గెలిచింది, అక్కడ గల్లా జయదేవ్ గారు ఎంపీగా గెలుపొందారు. ఇక దాని తర్వాత 2019 ఎన్నికలు వచ్చేసరికి బాలశౌరి గారిని తీసుకొచ్చేసి Machilipatnamలో పోటీ చేయించడం జరిగింది. అయితే ఈసారి Machilipatnamలో ఆయన విజయం వరించింది. సో ఆయన ఎంపీ అయ్యారు. అఫ్ కోర్స్ అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలతో విభేదాలు అనేవి సర్వసహజంగా ఉంటూనే ఉన్నాయి. అయితే ఇక్కడ Vallabhaneni Balasouri గారికి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సాన్నిహిత్యం కనుక మనం పరిశీలిస్తే మిగిలిన సామాజిక వర్గాలు అంటే రెడ్డి సామాజిక వర్గం కాకుండా ఇతర సామాజిక వర్గంలో మనం తీసుకుంటే ఆయన ప్రముఖంగా ఉండే వ్యక్తి. మరి అటువంటి ప్రముఖ వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవుతున్నారు అంటే మరి లోపం ఎక్కడ ఉంది? మరి మనం గతంలో చూసుకుంటే సొంత సామాజిక వర్గంలోని ప్రధాన అనుచరులైనటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, కాపు రామచంద్రారెడ్డి గారు కావచ్చు, వీరిద్దరి కంటే ముందుగానే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, ఇలా అసలు సొంత మనుషులు అనుకుంటుంటేనే ఈ విధంగా దూరం అయిపోతా ఉంటే ప్రజల్లోకి ఏమైనా సంకేతం వెళుతుంది? పోనీ షర్మిల గారితో విజయమ్మ గారితో విభేదాలంటే అవి ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు, కుటుంబ కలహాలు అనుకోవచ్చు. కానీ ఇక్కడ రాజకీయ పరమైన వ్యవహారాలే కదా కారణం. Vallabhaneni Balasouri గారు కావచ్చు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మల్లాది విష్ణు గారు కావచ్చు, కాపు రామచంద్రారెడ్డి గారు కావచ్చు, కోటరెడ్డి గారు కావచ్చు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు చెప్పుకుంటూ పోతే లిస్టు మామూలుగా లేదు. మరి వీళ్ళందరూ కూడా పార్టీకి ఎందుకు రాజీనామా చేస్తున్నారు అని చెప్పేసి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఆ పార్టీ అధిష్టానం పైన ఉన్నది. పైగా ఇక్కడ ఏ విషయం మాట్లాడాలన్నా సరే సజ్జల రామకృష్ణారెడ్డి గారే మాట్లాడాలి కాబట్టి దానివల్ల ఏమైనా అసంతృప్తి ఉన్నదా? అసలు ఎమ్మెల్యేలు ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అంటే అది అసలు ఇంపాసిబుల్ అన్నట్లుగానే ఉందా పరిస్థితి? ఎందుకంటే ఇప్పుడు ఎంపీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కావాలి అంటే ఇక వాళ్ళు తపస్సు చేయవలసిందేనేమో బహుశా, లేదా ఏదైనా వేడుక ఉంటే ఆహ్వానించవలసిందే తప్ప ఇంకా వేరే సందర్భాలలో జగన్మోహన్ రెడ్డి గారు కలిసే అవకాశం లేదు అన్నట్లుగా అక్కడ వాళ్ళు చెబుతున్న దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ నాలుగున్నర కూడా కాదులేండి, ఇంచుమించు 5 సంవత్సరాలు, ఇక ఇంకో 2-3 నెలల్లో ఈ 5 సంవత్సరాల వ్యవధిలో ఏ ఎమ్మెల్యే అయినా సరే తరచూ కలిసే అవకాశం, సరే తరచూ కలిసేంత తీరిక అంత పనులు కూడా ఎవరికి ఉండవు అనుకోండి. పోనీ కనీసం అసలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అంటే ఈజీగా యాక్సెస్, వీళ్ళు పోనీ ఆషామాషిగా వెళ్ళి కలిసే వ్యక్తులేం కాదు కదా, నాకు ఈ నిధులు కావాలనో నాకు ఈ అభివృద్ధికి సంబంధించిన వ్యవహారం అను. ఇక్కడ మరలా 2 అంశాలు ఉంటాయి. అసలు నిధులు ఏదైనా కేటాయిస్తే కదా అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాల గురించి మాట్లాడుకోవడానికి, అందు గురించి కదా అపాయింట్మెంట్ ఇవ్వడానికి. అట్లాంటివి లేనప్పుడు అపాయింట్మెంట్లు మాత్రం ఎందుకు వేస్ట్ అనే ఉద్దేశం కూడా అనుకోవచ్చేమో బహుశా. సో అట్లాంటివి ఏమి లేవు, డైరెక్ట్ బటన్ నేను నొక్కుతున్నాను కాబట్టి ప్రజల అకౌంట్ లో పడుతుంది కాబట్టి ఇక ఎమ్మెల్యేలతో ఎంపీలతో మంత్రులతో నాకు మాట్లాడేంత అవసరం లేదు, అవకాశం అంతకంటే లేదు అన్నట్లుగా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇక్కడ Vallabhaneni Balasouri గారికి స్థానికంగా Machilipatnam ఎమ్మెల్యే అయినటువంటి మన పేర్ని నాని గారితో కావచ్చు, అదేవిధంగా అవనిగడ్డ ఎమ్మెల్యే అయినటువంటి సింహాద్రి రమేష్ గారితో కావచ్చు, ఇటీవల కొంతకాలంగా కొన్ని గొడవలు కూడా జరుగుతున్నాయి, వాళ్ళ అనుచరులు వీళ్ళ అనుచరులు, తోపులాటలు కొట్లాటలు ఇవన్నీ కూడా. సో మరి ఈయనే పార్టీ నిర్ణయం తీసుకోకుండా ఈయనంతటికి ఈయనే రాజీనామా చేశారంటే ఇదే చాలా కీలకం. ఇక ఈ అంశంతో పాటుగా బాలశౌరి గారు త్వరలో జనసేనలోకి రాబోతున్నారు అనేది కూడా సంకేతాలు ఇస్తున్నారు. సరే, ఆర్థిక పరంగా Vallabhaneni Balasouri గారు చాలా గట్టివారు, కానీ ఇప్పుడు ఆయన జనసేనలోకి వస్తారా? వస్తే ఎక్కడ అకామిడేట్ చేస్తారు? సో ఇక్కడ వ్యక్తులైతే పార్టీలు మారుతున్నారు కానీ అయ్యే పర్సన్స్ వైసీపీలో నుంచి tdp లోకి జనసేనలోకి వస్తున్నారా? సో అలా వచ్చేకాడికైతే ఇక పార్టీ మాత్రమే మారిపోతుంది, అధ్యక్షులు మాత్రమే మారుతున్నారు, వ్యక్తులు మాత్రం వారే ఉంటున్నారు. సో ఈ విధంగా అకామిడేట్ చేస్తే అసలు ఇక్కడ మరి స్థానికంగా ఉన్న జనసేన నాయకులు కానీ లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వాళ్ళకి అన్యాయం జరగదంటారా? మరి క్యాడర్ అంతా కూడా బలోపేతం చేసి వాళ్ళకి పనిచేస్తారా? సో ఎలా ఉండబోతుంది? మరి బాలశౌరి గారు అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు వైపు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా pawan kalyan గారిని కానీ chandrababu నాయుడు గారిని కానీ టార్గెట్ చేసి పెద్దగా మాట్లాడింది ఏమి లేదు కాబట్టి అది కొంత ఇబ్బంది లేని అంశమే. కానీ ఇప్పుడు చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నప్పుడు బాగా టార్గెట్ చేసి chandrababu నాయుడు గారిని మాట్లాడినా సరే ఇక వాళ్ళు ఏదో రకంగా మరలా సర్లే తిడితే తిట్టేలే కానివ్వండి, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరనే ఉద్దేశంతో సహృదయంతో వీరేమైనా సరే రాణిస్తారా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య గారు, ఆయన chandrababu నాయుడు గారి పైన ఘాటుగానే విమర్శించారు. అఫ్ కోర్స్ ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. అదేవిధంగా ఎవరైతే వంశీకృష్ణ యాదవ్, ఆయన మరి వైసీపీ ఎమ్మెల్సీ విశాఖపట్నానికి సంబంధించిన ఆయన కూడా జనసేన పార్టీకి వచ్చారు. ఇలా అసలు ఒక ఎమ్మెల్యే కూడా లేని జనసేన వైపేమో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రావడానికి ఇష్టపడుతున్నారు. మరి 151 స్థానాలు గెలుచుకున్న వైసీపీ మాత్రం వదిలేయడానికి కూడా వాళ్ళు ఏమాత్రం వెనకాడట్ల. అంటే లోపం ఎక్కడ ఉంటుందో ఇక ప్రజలకి అర్థమవుతూ ఉంటుంది. సో ఇలా ఒక అంశం కాదు, రెండు అంశాలు కాదు, ఇప్పుడు వైసీపీకి అయితే మాత్రం మింగుడు పడని అంశం ఏదైనా ఉంది అంటే వరుస రాజీనామాలు. ఇక పార్టీకి మాకు సంబంధం లేదు అని చెప్పేసి అంటున్నారు. ఇక గట్టిగా మాట్లాడవలసి వస్తే ప్రధాన అనుచరులు వీరు అని చెప్పడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఆ విధంగా షాక్లు ఇస్తూ వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. ఎవరు ప్రధాన అనుచరులు, ఎవరు జగన్ నమ్ముకున్న వారు, ఎవరు దూరం వెళ్ళిపోతున్నారు అని అంటే అసలు బాగా నమ్మిన వాళ్ళే బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. ఇక అటు ఇటుగా ఉండే వాళ్ళైతే ఎలక్షన్ నోటిఫికేషన్ పడేంత వరకు వెయిట్ చేస్తా ఉంటారు అనమాట. సో ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది చాలా కీలకం. సో ఎలక్షన్ నోటిఫికేషన్ వరకు లేదా సంక్రాంతి వెళ్ళిపోయే వరకు వెయిట్ చేస్తారు అనుకుంటే మాత్రం అసలు దానికంటే ముందుగానే వీళ్ళందరూ క్యూ కడుతూ ఉన్నారు. సో దీన్ని బట్టి మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి పట్ల వీళ్ళందరూ వ్యతిరేకత ఉన్నది. సో ఆ వ్యవహార శైలి కాస్త ఇక్కడ పరిపాలనా తీరుపైన ప్రజలపైన చూపించటం. సో దీని వలన ఇక్కడ పార్టీ దెబ్బతింటుంది, ఆ పార్టీ వలన మనం దెబ్బతినిపోతామని చెప్పేసి వీళ్ళు ముందుగానే సర్దుకొని జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరిగితే ఆ పాపం నాది కాదు బాబు అని చెప్పే ఉద్దేశంతో వీళ్ళు దూరం జరుగుతున్నారు అన్నట్లుగా భావించవలసి ఉంది. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు భోగి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే బంపర్ ఆఫర్ లాగా మరి బాలశౌరి గారు పార్టీకి రాజీనామా చేసినట్లుగా భావించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Vallabhaneni Balasouri గారు ఏదైతే పార్టీకి రాజీనామా చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.